హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ప్రపంచంలో ప్రేమను చాటుకునే జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. CHARMINAR కట్టడానికి ఓ చరిత్ర, తాజ్మహల్ నిర్మించడానికి ఓ జ్ఞాపకం, ఎర్రకోట మీద జెండా ఎగిరినా, GOLKONDA మీద సైరన్ మోగినా చెదరని చరిత్ర లిఖించిన ఎన్నో గుర్తులు సైగలు చేస్తుంటాయి. అలాంటి జ్ఞాపకాల తాలూకు వాస్తవాన్ని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. బస్సుల నెంబర్ ప్లేట్ పై ఆయా రాష్ట్రాల జిల్లాలను బట్టి అక్షరాలు మారుతూ ఉంటాయి. కానీ మన RTC బస్సుల నెంబర్ ప్లేట్లపై Z అక్షరం తప్పకుండా ఉంటుంది. గమనించారా? Z అనే అక్షరం ఎందుకు ఉంటుందో తెలుసుకోవాలంటే దానికి ఒక హిస్టరీ ఉంది. అదేంటో తెలుసా? ఎనభై రెండేళ్ల కిందట అప్పటి Nizam Mir Osman Ali Khan Nizam states bus సర్వీసులను ప్రారంభించారు. అప్పట్లో మూడు లక్షల తొంభై వేలు పెట్టి ఇరవై ఏడు బస్సులను కొనుగోలు చేశాడు. ఆ ఇరవై ఏడు బస్సులను స్వాతంత్ర్య అనంతరం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో APSRTC కి NIZAM ఇచ్చేశారు. ఇచ్చే ముందు NIZAM ఓ షరతు పెట్టాడు. ఏంటి ఆ షరతు అంటే, ప్రతి బస్సుపై నెంబర్ ప్లేట్లో Z అనే అక్షరం ఉండాలని సూచించాడు. Nizam Mir Osman Ali Khan Z అక్షరం రాయాలి అని RTC వారితో ఒప్పందం చేసుకున్నాడు. NIZAM ఆ Z అనే అక్షరం ఎందుకు రాయాలన్నాడు అంటే, ఉస్మాన్ అలీ ఖాన్ తల్లి పేరు జోహ్రా బేగం. తల్లి మీద ప్రేమతో ఆమె పేరులోని మొదటి ఇంగ్లీష్ అక్షరం Z, అందుకే అలా రాయాలని NIZAM షరతు పెట్టాడు. దానికి కట్టుబడి ఇప్పటికీ రెండు రాష్ట్రాల RTC కూడా Z అనే అక్షరాన్ని రాస్తున్నారు. నిజంగా ఆ తల్లి కొడుకులు అభినందనీయులు. For more videos please do subscribe.